Hi friends, welcome back to our channel. అద్భుతమైన నోరూరించే గుత్తి వంకాయ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో క్లిప్లో చూసి ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు స్పెషల్గా ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసి సర్వ్ చేయండి. ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ చేసుకోవడానికి నేనైతే నల్ల వంకాయలు తీసుకున్నాను. ఈ నల్ల వంకాయలు చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయని ఇవి ప్రిఫర్ చేస్తున్నాను. ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఈ వీడియో క్లిప్లో చూసి ఫాలో అవ్వండి. ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ పల్లీలు పొట్టుతో సహా వేసుకోవచ్చు. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, తర్వాత 2 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. అదేవిధంగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు తీసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెమ్మలను ఒక 10 వరకు తీసుకోవాలి. వెల్లుల్లి రెమ్మలను మిస్ చేయకండి. అదేవిధంగా 1 టీ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు, బిర్యానీ మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా అస్సలు మిస్ చేయకండి, టేస్ట్ అంతా దాంతోనే వస్తుంది. అదేవిధంగా ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రాగానే వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చేయడానికి ఒక 3 కప్పుల వరకు దావత్ బాస్మతి రైస్ నేను ప్రిఫర్ చేశాను. తర్వాత ఈ బిర్యానీకి నేను హాఫ్ కిలో నల్ల వంకాయలను తీసుకున్నాను. ఈ నల్ల వంకాయలు ఉప్పుతో నీటితో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయలను ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఒక వంకాయని తీసుకొని హాఫ్గా కట్ చేసి తర్వాత అడ్డంగా 4 పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా అన్ని వంకాయలను ఇలాగే కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవడం వలన వంకాయలు అనేవి నల్లగా బ్లాక్ కలర్లో అవ్వకుండా ఉంటాయి. ఇలా వంకాయలను 4 పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఆ ఉప్పు నీటిలో నుంచి తీసేసి ముందుగా మిక్సీలో పట్టుకున్న మసాలాలను పెట్టుకోవాలి. ఆ వంకాయల మధ్యలో పెట్టుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న వంకాయలను, అలా మసాలా పెట్టుకున్న వంకాయలను 5-6 నిమిషాల పాటు సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ముందుగా మిగిలిపోయిన మసాలాలో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వంకాయలను ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి ముందుగా మిగిలిపోయిన మసాలా మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలా మిశ్రమాన్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల రుచి మరింతగా పెరుగుతుంది. అదేవిధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని ఈ టైంలోనే చెక్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత వంకాయలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దావత్ బిర్యానీ రైస్ క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఒక బౌల్లో కొంచెం వాటర్ పోసి 3 లవంగాలు, 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క, అదేవిధంగా అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు యాడ్ చేసుకోవాలి. మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఒక 4-5 యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాజీరా యాడ్ చేసుకోండి. రైస్ ఉడికేటప్పుడు ఒక్కొక్క రైస్ పలుకులు అంటుకోకుండా ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ రైస్ను హై ఫ్లేమ్లో 10 to 15 minutes వరకు ఉడికించుకోండి. ఈ రైస్ అనేది 70 to 80% వరకే కుక్ అవ్వాలి. అప్పుడే ఈ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ 70 to 80% ఉడికిన తర్వాత వేరే సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ వంకాయలను సాఫ్ట్గా ఉడికిన తర్వాత పైన ఆయిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఆ రైస్ మొత్తాన్ని వేసుకొని కొంచెం సెట్ చేసుకున్న తర్వాత తగినంత కొత్తిమీర, అలాగే కొంచెం ఎక్కువగా బ్రౌన్ ఆనియన్స్ను వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ బిర్యానీని ఒక 10 to 15 minutes వరకు లో టు హై ఫ్లేమ్లో సెట్ చేసుకొని కుక్ చేసుకోవాలి. బిర్యానీ ఉడికిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకండి, ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. నోరూరించే వంకాయ దమ్ బిర్యానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఒకసారి ట్రై చేసి సర్వ్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for